శక్తిపూజకు శక్తి సమీకరణం ఆవశ్యకం. ఆ సమీకరణం లేనిదే శక్తి పూజ సాధ్యం కాదు. జీవితంలో దాని ఫలితమూ అందదు. శక్తి సమీకరణ జరిగిన చోట సుఖ సత్కారాలు, శాంతి అనే పుష్పాలు విరుస్తాయి. శక్తి సమీకరణ చేసిన వ్యక్తియే సమర్థవంతుడు, బుద్ధికుశలుడు, అదృష్టవంతుడు అవుతాడు. శక్తి పూజ చేయగోరేవారు శక్తి సమీకరణతై నడుం బిగించాలి. శారీరక శక్తి, మానసిక శక్తి, భావనాత్మక శక్తి, ఆర్థిక శక్తి, ఆధ్యాత్మిక శక్తి, ఈ 5 శక్తులను సమీకరించడం ద్వారా వ్యక్తిలోని ప్రసన్నత 100 రెట్లు పెరుగుతుంది. అది సత్కర్మలకు సద్వినియోగమవుతుంది. ఫలితంగా వ్యక్తి సాఫల్యపు శిఖరాగ్రాన్ని చేరుకుంటాడు. శరన్నవరాత్రిలోని 9 రోజులు శక్తి పూజలోని ఈ రహస్యాన్ని తెలుసుకునే రోజులు. ఈ 9 రోజులలో సమీకరించిన శక్తితో మనం మాత భగవతిని పూజిస్తాము. ఈ 9 రోజులలో ఎన్నెన్నో రహస్యాలు ఇమిడి ఉన్నాయి. ప్రధాన రహస్యాల సంఖ్య 9. తత్ సవితుః వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్ అనే గాయత్రీ మంత్రలోని 9 శబ్దాలలో ఇవి ఇమిడి ఉన్నాయి. ఈ 9 శబ్దాల మహిమ వల్ల భూభువ స్వారూపంలో స్థూల, సూక్ష్మ, కారణ శరీరాలలోని శక్తులన్నీ మేలు కొంటాయి. ఫలితంగా ఓంకార పరమపద ప్రాప్తిస్తుంది. తన జీవితలోని క్షణక్షణము శక్తిలోని కనకనన్ని సమీకరించి దానిని సత్కర్మల కోసం సద్వినియోగం చేసి తద్వారా విశ్వవ్యాపి అయిన వేదమాత, దేవమాత, విశ్వమాత గాయత్రిని ఆర్చన, ఆరాధన చేసే వ్యక్తి జీవితం ఆ పరమపదాన్ని పొందుతుంది.